హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపిందండి. వాలంటీర్లకు సంబంధించి మనకైతే అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగింది. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే రాజీనామా చేసిన వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే చూడండి. ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. వాలంటీర్లకు శాలరీ ఎప్పటి నుంచి పడుతుందో కూడా ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్క రోజులోనే పరిష్కారం కావాలి అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు రామరాజు గారండి ఒక్క రోజులోనే ఫోన్ ద్వారా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడము, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా కూడా ఫోన్ ద్వారానే గురూజీ గారు పరిష్కారం అయితే చెప్తారండి. సో మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే 9014451321 ఈ నెంబర్కి కనుక కాల్ చేస్తే గురూజీ గారు మీతో డైరెక్ట్గా మాట్లాడతారు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపిందండి. వాలంటీర్లందరూ కూడా ఇప్పటి వరకు మా పోస్టులు ఉంటాయా పోతాయా అని అర్థం కాకుండా సతమతమైతే అవుతూ ఉన్నారు. ఆల్రెడీ మనకు జూలై నెలలో పెన్షన్లు కూడా వాలంటీర్ల చేత పంపిణీ కూడా చేయలేదు. సో ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనా కూడా వాలంటీర్లతో చిన్న పని కూడా చేపించలేదు. వాలంటీర్లకు ఇంతవరకు శాలరీస్ కూడా పడలేదు. మరి మా జాబ్స్ ఉంటాయా ఉండవా అని చెప్పేసి చాలా మంది సతమతం అయిపోతున్నారండి. సో ఈ వీడియోలో వాలంటీర్ల గురించి మనకు బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వాలంటీర్లు ఉంటారా పోతారా, అలాగే రాజీనామా చేసిన వాళ్ళు ఉంటారా పోతారా, రాజీనామా చేసిన వాళ్ళ ప్లేస్లో ఎవరిని పెట్టుకుంటారు? మరి వాలంటీర్లు ఇప్పటికే చాలా మంది ఉన్నారు. 1,60,000 వరకు మనకి ఇప్పుడు వాలంటీర్లు అయితే ఉన్నారు. మరి ఈ వాలంటీర్లందరినీ కూడా ఉంచుతారా లేదా అని చూసుకున్నట్లయితే వాలంటీర్లని ఎవరిని కూడా తీయరండి. వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు. రాజీనామా చేసిన వాళ్ళని మాత్రం ఉంచే అవకాశాలు అయితే మనకు ఎక్కడా కూడా కనిపించడం లేదండి. రాజీనామా ఎవరైతే చేశారో వారందరినీ కూడా తీసేస్తున్నారు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉంటారండి. వాళ్ళందరూ జాబ్స్ ఎక్కడికి పోవు. బట్ ఇక్కడ ఏంటంటే మనకు వాలంటీర్ల దగ్గర పెన్షన్ అనేది ఎందుకు ఇవ్వలేదు అనుకుంటే, వాలంటీర్ల దగ్గర ఇంకా పెన్షన్ అనేది పథకాలకు సంబంధించి ఎట్లాంటి పంపిణీలు అంటే గ్రామస్తులకి పథకాలకు సంబంధించి ఎలాంటి పంపిణీలు కూడా వాలంటీర్ల దగ్గర అయితే ఇప్పించే అవకాశాలు అయితే లేవు.
ఈ జూలై నెలలో ఎందుకు వాలంటీర్ల దగ్గర పెన్షన్ అనేది ఇప్పించలేదు అని చూసుకున్నట్లయితే, మనకు గతంలో అంటే ఏప్రిల్ మే నెలల్లో బ్యాంకుల దగ్గరకు వెళ్ళి అలాగే సచివాలయాల చుట్టూ తిరిగి చాలామంది ముసలి వాళ్ళు చనిపోయారు. అప్పట్లో మనకు వైసీపీ ప్రభుత్వం కేర్ అనేది తీసుకొని కేవలం ఒక్క రోజులోనే సచివాలయం వాళ్ళ దగ్గర ఇప్పించుండాల్సింది. బట్ వాళ్ళు చేసిన తప్పు వల్ల చాలా మంది ముసలి వాళ్ళు అయితే ప్రాణాలు అయితే కోల్పోయారండి. కేవలం వారికి చూపించడానికి మాత్రమే సచివాలయం వాళ్ళ దగ్గర పంపిణీ అయితే జరిగింది. అది కాకుండా ఇంకా మీదట కూడా వాలంటీర్ల దగ్గర ఇట్లాంటి పంపిణీలు అయితే ఏమీ జరగవు. డబ్బులకు సంబంధించి కావచ్చు, ఏదైనా కానుకలకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి పంపిణీలు అయితే జరగవండి. వాలంటీర్లని తీయము, వాళ్ళకి గట్టిగా అంటే వాళ్ళకి 10,000 రూపాయల శాలరీ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళకి ఇంతకుముందు పార్ట్ టైంగా చేస్తూ ఉన్నారు, ఒక 50 మందికి ఇచ్చేసి ఒక పార్ట్ టైంగానే చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అలా కాదండి, ఫుల్ టైం వర్క్ డైలీ సచివాలయంలో వర్క్ చేసే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు చేసినా చేయకపోయినా సచివాలయంలోనే ఉంటారు కదండి. సేమ్ అదే విధంగా వాలంటీర్లు కూడా ఫుల్ డే వర్క్ అయితే ఉంటుందండి. ఇది వరకు వాలంటీర్లకి 50 ఇళ్ళు మాత్రమే ఇచ్చేవాళ్ళు కాదండి. కానీ ఇక్కడ నుంచి 50 ఇళ్ళు కాదండి, 100 నుంచి 150 ఇళ్ళు వరకు ఇచ్చే అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మరి మాకు జాబ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి జాయిన్ అవ్వాలి అని చూసుకున్నట్లయితే ఆగస్టు 1వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరూ కూడా జాబ్లోకి అయితే జాయిన్ అవుతారండి. కేవలం 10 రోజుల్లోనే మీ స్కిల్ని బట్టి మీకు ఏమనేది ఇస్తారు, మీరు చేయాల్సిన వర్క్ ఏంటి మొత్తం కూడా మీకు ఒక రోజు 2 రోజులు ట్రైనింగ్ ఇచ్చి మరి మీ వర్క్ అంతా కూడా చూపిస్తారండి. సో అప్పట్లాగా ఉండదండి, వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం అయితే ఇస్తారు కాబట్టి వర్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మీకు 3 సంవత్సరాలు మాత్రమే కాల పరిమితి అండి, ఎక్కువ రోజులైతే ఉండరు. ఈ 3 సంవత్సరాలు ఉంచి తర్వాత తీసి పడేస్తే మా పరిస్థితి ఏంటి, ఏం చేయాలి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. దానికి సంబంధించి అయితే చెప్తానండి. మిమ్మల్ని అయితే ఊరికే ఈజీగా తీసేయరండి. కేవలం గ్రామ సేవకు, వార్డు సేవకు ఈ పనిలో నుంచి మాత్రమే తీస్తారు. ఈ లోపల మీరు డిగ్రీ చదువున్నా, కంప్యూటర్ ఏదైనా చేస్తున్నా, బీఎడ్ చేస్తున్నా, పాలిటెక్నిక్ చేస్తున్నా, సో మీ స్కిల్ని బట్టి మిమ్మల్ని అయితే డెవలప్ చేసి మీకు తగ్గట్టుగా మనకు ప్రభుత్వమే ఏదో ఒక జాబ్ అనేది ఇప్పిస్తారండి. ఆ జాబ్ అనేది మీకు ఇప్పించేసి తర్వాత మనకు కొత్త వాళ్ళని ఆ ప్లేస్లో పెట్టడం అయితే జరుగుతుంది. సో కొత్త వాళ్ళని పెట్టుకునేటప్పుడు మాత్రం మనకు ఇంకా మీదట డిగ్రీ క్వాలిఫికేషనే పెట్టుకుంటారండి. ఎందుకంటే డిగ్రీ క్వాలిఫికేషన్తో 10,000 రూపాయల శాలరీ కూడా ఇస్తారు. అలా వర్క్ అనేది కూడా ఉంటుంది. అంటే వాళ్ళ స్కిల్ అనేది డెవలప్మెంట్ చేస్తారు కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్తో వీలైనంత వరకు తీసుకుంటారు. లేకుంటే పల్లెటూరులో వాళ్ళని మాత్రం ఇంటర్ క్వాలిఫికేషన్తో తీసుకుంటారు. ఎక్కువగా పల్లెల్లో డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది చాలా తక్కువ కాబట్టి ఇంటర్ క్వాలిఫికేషన్తో పల్లెల్లో తీసుకుంటారు. పట్టణ ప్రాంతాల్లో డిగ్రీ అనేది కంపల్సరీ అనమాట.
అలాగే కొన్ని గ్రామాల్లో చాలా మంది వాలంటీర్లు రాజీనామా చేసేస్తున్నారు. అసలే ఒక్క వాలంటీర్ కూడా అక్కడైతే లేరు కదండి. సో అక్కడ పరిస్థితి ఏంటి అని చూసుకుంటే అక్కడ కొత్త వాళ్ళని అయితే తీసుకుంటారండి. కొత్త వాళ్ళకి ఎట్లాంటి నోటిఫికేషన్ అనేది ఉండదండి. కేవలం టీడీపీ రికమెండేషన్ ద్వారా ఎవరైనా ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళని టీడీపీ కూటమి ప్రభుత్వం రికమెండేషన్ ద్వారా తీసుకుంటారు. అంతేకాని ఈ జాబ్స్కి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలాంటి నోటిఫికేషన్ ఉండదు. 3 సంవత్సరాల తర్వాత మాత్రమే నోటిఫికేషన్ ఉంటుందండి. రాజీనామా చేసిన వాళ్ళ ప్లేస్లో మనకైతే ఈ టీడీపీ కార్యకర్తల ద్వారా ఎవరినైనా పెట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అది కాకుండా కొంతమంది అసలే రాజీనామా చేయలేదు. వాళ్ళ ఊర్లో ఇప్పుడు 10 మంది ఉన్నారనుకోండి వాలంటీర్లు, ఆ 10 మందిని ఉంచుతారా అని చూసుకున్నట్లయితే 10 మందిని ఉంచుతారండి. ఒకవేళ మీకు ఎక్కువైపోయిన ఆ గ్రామంలో నెక్స్ట్ మీ పక్కనే కనుక ఏదైనా గ్రామం ఉన్నా ఆ గ్రామానికి ఈ 10 మందిలో మీ పక్కనే కనుక ఏదైనా గ్రామం ఉండి అక్కడ అందరూ కూడా రాజీనామా చేసి ఉంటే ఈ 10 మందిలో అక్కడికి ఒక 5 మందిని అయితే షిఫ్ట్ చేసి అక్కడ వాళ్ళకైతే జాబ్ ఇచ్చే కూడా అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మనకు కేవలం ఎలాంటి పంపిణీలు ఇంటింటికి వచ్చి ఎలాంటి పెన్షన్ కావచ్చు, పథకాల డబ్బులు కావచ్చు, ఏమీ ఇవ్వడానికైతే వాలంటీర్లు కాదండి. కేవలం ఈ పథకాలకు సంబంధించి అప్లికేషన్ చేయడం, మన దగ్గర తంబలు పెట్టించడం, ఇంకా కంప్యూటర్ సిస్టమ్స్ ఇట్లాంటి వర్క్లన్నీ కూడా చేపిస్తారు. సో ఇంకా శాలరీ వచ్చేసి చూసుకున్నట్లయితే బిల్స్ పెట్టామే అంటున్నారు, కానీ బిల్స్ అయితే ఇంకా పెట్టినట్లేదండి. ఎందుకంటే ఎవరికి కూడా శాలరీ రాలేదు. నాకు తెలిసి ఆగస్టు నుంచి అయితే అందరికీ కూడా శాలరీలు అయితే వస్తాయనే అనిపిస్తుంది. ఆగస్టు 1వ తారీఖు నుంచి ఖచ్చితంగా కూడా వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళ విధుల్లోకి అయితే జాయిన్ అయితే అయిపోతారు. ఓకేనండి, నేను చెప్పింది మీ అందరికీ కూడా అర్థమైంది కదా. సో మీకు అందరికీ కూడా అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.